ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది కోడే? ఆరు పళ్ళ కోడేనంట. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కుల ఎటు సైడ్ కట్టుకున్నా పోతుందట ఫ్రెండ్స్. మరి పొడుస్తుందా? ఎంత ఉంది? మూడు మూరల హైట్ ఉందంట ఫ్రెండ్స్. ఆరు పళ్ళల్లో ఉంది. రేట్ ఎంత? 55,000 రేట్ చెప్తున్నారు. 55,000. రామాపురం చెందిన ఆంజనేయులది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఆంజనేయులు. 9177950521. ఫ్రెండ్స్, ఎటు సైడ్ పోతా అంటే రెండు దిక్కులో ఎటు సైడ్ అయినా కట్టి చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు అవసరం అయితే ఈ ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.